Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనకు తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ లోపల ముప్పై మూడు జిల్లాల్లో ఖాళీల కోసం మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్లో మండలాల్లో ఖాళీగా ఉన్న కొన్ని పోస్టులని అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు విడుదలైంది. ఆ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్లో మనకు అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. అప్లికేషన్స్ ఆన్లైన్ ద్వారా క్వాలిఫైడ్ అప్లికెంట్స్ ఎవరైతే ఉంటారో మూడు వందల తొంభై పోస్టులకు సంబంధించి assistant engineering to work in Telangana Housing Corporation Limited at mandal level ముప్పై మూడు జిల్లాల్లో మండల్ లెవెల్లో అవుట్సోర్సింగ్ బేసిస్ పైన ఒక్క సంవత్సరానికి ముప్పై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు నెలకు శాలరీతోని మనకు పోస్టింగ్ అనేది ఉంటుంది. ఆన్లైన్లో మన డీటెయిల్స్తోని గూగుల్ ఫామ్ అనేది ఆ application Link అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చింది. So bachelor degree in civil engineering acquired from university in a India established in incorporated under central act or Telangana state act or an institution recognized by the University Grants Commission, All India Council for Technical Education or associate member of the Institute of Engineers సంబంధించి ఇచ్చారు. క్యాండిడేట్ should possess minimum పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం నలభై నాలుగు సంవత్సరాలు ఉండాలి. అది కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకే చూసుకుంటారు. అది కట్ ఆఫ్ డేట్ కింద చూసుకోవచ్చు. మెరిట్ ఇంజనీరింగ్ కోర్సులో వచ్చిన మార్క్స్ ఆధారంగా మెరిట్ మనకు చేస్తారు. ఇది మ్యాన్కైండ్ ఎంటర్ప్రైజెస్ outsourcing ఏజెన్సీ ఏదైతే ఉందో దాని ద్వారా మనకు ఈ భర్తీ అనేది చేస్తున్నారు. కాబట్టి దాని ఇది న్యూస్ పేపర్లో వచ్చిన ఐటమ్, అదేవిధంగా వెబ్సైట్లో కూడా ఉంది. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతే ఉందో దానిలో కూడా ఉంది. దాని ద్వారా మనకు ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు ఈ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో దాదాపుగా మనకు మూడు వందల తొంభై అప్లికేషన్స్ అప్లికెంట్స్ అవసరం ఉంది. ఎందుకంటే మూడు వందల తొంభై పోస్టులు మనకు అసిస్టెంట్ ఇంజనీరింగ్ కింద civil, so Telangana housing corporation limited ఇప్పుడు మనకు డబుల్ బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్లో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మండల్ లెవెల్కి మండల్కి ఒక ఆఫీసర్ కింద మనకు ఈ అవుట్సోర్సింగ్ బేసిస్లో తీసుకుంటున్నారు. శాలరీ వచ్చేసి మనకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల రూపాయల శాలరీ నెలకు అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపల మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ డేటు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, ఏదైతే bachelor degree in civil engineering ఉంటుందో వాళ్ళు ఈ ద ఈ పోస్టుకి సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఆ ఏజ్ కూడా మన కట్ ఆఫ్ డేట్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. కాబట్టి దానికి సంబంధించి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. మెరిట్ ఆధారంగానే మనకు ఏది ఇంజనీరింగ్ కోర్సులో వచ్చిన మెరిట్ మార్క్స్ ఆధారంగానే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ కాబట్టి ముప్పై మూడు జిల్లాల లోపల ఉన్న ఖాళీలని, మండలాల వైజ్గా ఉన్న ఖాళీలని భర్తీ అని చేస్తారు. దాదాపుగా మూడు వందల తొంభై ఖాళీలు అనేటివి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తెలంగాణకు సంబంధించిన జాబ్స్. గూగుల్ ఫామ్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల రూపాయల శాలరీ అనేది ఇస్తారు. కాబట్టి ఎలిజి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోండి. లాస్ట్ మినిట్లో అయితే సర్వర్ ప్రాబ్లం అలాంటిది రావచ్చు కాబట్టి దానికి సంబంధించి ముందుగానే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. దాంతోపాటుగా మనకు మన ఛానల్ ద్వారా ఇప్పటికీ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి చాలా రకాల సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోనే కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఆప్షన్స్ మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి, ఇలాంటి అవకాశాలు దొరకవు కాబట్టి వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All best.